నక్షత్ర గగన్ భూమిలను కోల్డ్ రూమ్లో లాక్ చేస్తుంది. ఇక దాంతో ఇద్దరికీ కూడా చాలా చలిగా అనిపిస్తూ ఉంటుంది. భూమి చలికి వణికిపోతూ ఉంటే అప్పుడు గగన్ తన షర్ట్ తీసి భూమికి కప్పుతో ఇక తను స్పృహ కోల్పోతూ ఉంటే హగ్ చేసుకుని ధైర్యం చెప్తూ ఉంటాడు. భూమి, ఖచ్చితంగా మనం బయటపడతాము, నువ్వేమీ కంగారు పడద్దు, ఈ టైంలో మనకి ఉండాల్సింది ధైర్యం అని చెప్పి గగన్ అలా భూమిని గట్టిగా హగ్ చేసుకుని చలికి వణికిపోతూ ఉంటాడు. మరోపక్క నక్షత్ర ఇంటికి తిరిగి వస్తుంది. నక్షత్ర ఇంటికి తిరిగి రావడంతో అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. బేబీ, ఆ గగన్ గడు నిన్ను వదిలేశాడా? అమ్మయ్య, ఇప్పటి వరకు నువ్వు ఇంటికి రాలేదని ఎంత కంగారు పడిపోయానో తెలుసా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మమ్మీ, నేను తప్పించుకున్నాను. ఆ భూమిని కోల్డ్ రూమ్లో లాక్ చేశాను. రేపు ఉదయానికి ఆ కోల్డ్ రూమ్లో అది చలితో గడ్డ కట్టుకుపోతుంది. దాని చావు వార్త మనం వింటాము. ఇక నాకు బావకి ఎటువంటి అడ్డు ఉండదు, నీకు కూడా ఆ భూమి బెడద ఉండదు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, నిజమా బేబీ, నువ్వు చాలా మంచి పని చేసావు. చూసావా పిన్ని, అది నా కూతురంటే. నా కూతురికి అన్నీ కూడా నా పోలికలే వచ్చాయి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మరోపక్క మీరా హాస్పిటల్ నుండి కంగారుగా ఇంటికి తిరిగి వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత అపూర్వతో, వదిన వదిన, నన్ను భూమి కార్లో హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంటే కొంతమంది రౌడీలు మన భూమిని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారట. ఆయనకు చెర్రీకి ఈ విషయం చెప్దామని చాలాసార్లు ఫోన్ ట్రై చేశాను, కానీ వాళ్ళ ఫోన్లు స్విచ్ ఆఫ్ వచ్చాయి. ఎలాగైనా సరే మనం భూమిని కాపాడుకోవాలి వదినా అని చెప్పి అంటూ ఉంటే, నువ్వేం కంగారు పడకు మీరా, ఇప్పుడే నేను ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తాను అని చెప్పి అపూర్వ ఇన్స్పెక్టర్కి కాల్ చేసినట్టుగా నటిస్తూ ఉంటుంది. ఇన్స్పెక్టర్ గారు, మా అమ్మాయి భూమి కిడ్నాప్ అయింది, ఎలాగైనా సరే మీరే మా అమ్మాయిని కాపాడాలి అని చెప్పి అపూర్వ ఫోన్లో ఇన్స్పెక్టర్కి చెప్పినట్టుగా నటిస్తూ మీరాతో, మీరా, నేను ఇప్పుడు ఇన్స్పెక్టర్ గారితో మాట్లాడాను, ఆయన ఎలాగైనా సరే మన భూమిని వెతికి తీసుకుని వస్తారు, నువ్వేం కంగారు పడకు, అసలే నీ తలకు గాయమైంది కదా, వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి అంటూ ఉంటుంది. పిన్ని గారు, మీరని లోపలికి తీసుకువెళ్ళండి అని చెప్పి అపూర్వ కృష్ణప్రసాద్ తల్లికి చెప్పడంతో కృష్ణప్రసాద్ తల్లి మీరని లోపలికి తీసుకుని వెళ్తుంది. ఏంటమ్మాయి, నిజంగానే నువ్వు పోలీసులకు ఫోన్ చేసావా? పోలీసులకు ఫోన్ చేస్తే ఆ భూమి ఎక్కడున్నా వాళ్ళు వెతికి తీసుకుని వస్తారు కదా అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, లేదు పిన్ని, పోలీసులకు ఫోన్ చేసి నా గొయ్యి నేనే ఎందుకు తవ్వుకుంటాను, మీరాకు అనుమానం రాకుండా ఉండడం కోసమని అలా నటించాను అంతే అని చెప్పి ఇప్పుడు దాన్ని కాపాడడానికి ఎవరూ లేరు కాబట్టి అది ఖచ్చితంగా ఆ కోల్డ్ రూమ్లో చలికి వణికిపోతూ ఉదయం వరకు గడ్డ కట్టేసి చచ్చిపోతుంది. దాని చావు వార్త ఉదయాన్నే పేపర్లో వస్తుంది అని చెప్పి అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరోపక్క కృష్ణప్రసాద్ని నైని వాళ్ళు ఇంట్రోగేషన్కి తీసుకువెళ్ళిన తర్వాత ఇక తమ ఇంట్రోగేషన్లో కృష్ణప్రసాద్ తప్పు లేదని రుజువు అవ్వడంతో తనని వదిలేస్తారు. దాంతో కృష్ణప్రసాద్ ఇంటికి వచ్చిన తర్వాత శోభచంద్ర ఫోటో ముందు నిలబడి ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. అమ్మ చెల్లెమ్మ, బావగారిని చంపాలని నేను ఎప్పుడూ కూడా అనుకోలేదు. నా ప్రమేయం లేకుండా ఆ రోజు నీ చావుకి ఒక రకంగా నేనే కారణమయ్యాను. ఆ పాపమే ఇప్పటి వరకు నన్ను వెంటాడుతుంది. అటువంటిది నేను బావగారిని చంపాలని ఎందుకు అనుకుంటానమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. నీ విషయంలో చేసిన పాపాన్ని కడిగేసుకోవడానికి భూమిని జీవితాంతం నేను బతికున్నంతకాలం జాగ్రత్తగా కాపాడుకుందామని అనుకుంటున్నాను. కానీ ఆ అపూర్వ భూమి విషయంలో చాలా కఠినంగా ఉంది. ఎప్పుడెప్పుడు సమయం దొరుకుతుందా భూమిని చంపేద్దామని చాలా ప్రయత్నిస్తుంది. నా ప్రాణాలు అడ్డు వేసైనా సరే భూమిని కాపాడుతానని నీకు మాటిస్తున్నానని చెప్పి శోభచంద్ర ఫోటో ముందు నిలబడి కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ఉంటాడు. మరోపక్క గగన్ ఇంకా ఇంటికి రాకపోవడంతో శారద ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. గగన్ ఫోన్కి ట్రై చేస్తూ ఉంటే అక్కడ సిగ్నల్ సరిగ్గా లేకపోవడంతో ఇక శారద టెన్షన్తో అటు ఇటు తిరుగుతూ కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. ఏమండి, గగన్ ఇంకా ఇంటికి రాలేదండి, నాకు చాలా కంగారుగా ఉంది, ఉదయం అనగా వాడు బయటకు వెళ్ళాడు అని చెప్పి శారద అంటూ ఉంటే కృష్ణప్రసాద్ నువ్వేం కంగారు పడకు శారద, వాడు ఫ్రెండ్స్తో ఏమైనా బయటకు వెళ్ళాడేమో అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. లేదండి, ఒకవేళ ఫ్రెండ్స్తో వెళ్ళినా కూడా నాకు ఫోన్ చేసి చెప్పేవాడు. ఎంత లేట్ అయినా సరే 12 లోపు ఇంటికి తిరిగి వచ్చేవాడు. కానీ ఈరోజు 12 దాటుతున్నా ఇంకా ఇంటికి రాలేదంటే నాకెందుకో భయంగా ఉంది అని చెప్పి శారద అంటూ ఉంటే నువ్వేం కంగారు పడకు, గగన్ గురించి నేను కూడా తెలిసిన వాళ్ళ ద్వారా కనుక్కునే ప్రయత్నం చేస్తానని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మరోపక్క మీరా కృష్ణప్రసాద్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏమండి, మన భూమిని ఎవరో కిడ్నాప్ చేశారట. కొంతమంది రౌడీలు భూమిని కిడ్నాప్ చేసి తీసుకువెళ్తే ఈ విషయం తెలుసుకున్న గగన్ కూడా అక్కడికి వెళ్ళాడట. కానీ ఇప్పటి వరకు గగన్ భూమిని ఇంటికి తీసుకుని రాలేదు. గగన్ కూడా ఇంటికి వెళ్ళలేదట. నాకు భయంగా ఉంది, ఆ రౌడీలు భూమిని గగన్ని ఏమైనా చేశారేమో అని చెప్పి అపూర్వ వదిన ఇన్స్పెక్టర్కి కూడా ఫోన్ చేసిందని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ ఏంటి భూమి కిడ్నాప్ అయిందా అని చెప్పి షాక్ అవుతూ ఉంటాడు.
అపూర్వ ఖచ్చితంగా ఇదంతా చేయించి ఉంటుంది. మీరా ముందు కావాలని నటిస్తూ పోలీసులకు చెప్పినట్టుగా అబద్ధం ఆడింది. కానీ నిజానికి అపూర్వ పోలీసులకి ఈ విషయం చెప్పు ఉండదు. ఎలాగైనా సరే భూమిని కాపాడుకోవాలి. కానీ ఆ రౌడీలు భూమిని ఎక్కడికి తీసుకువెళ్ళి ఉంటారు అని చెప్పి కృష్ణప్రసాద్ ఆలోచిస్తూ ఉంటాడు. మీరా, నువ్వేం కంగారు పడకు, భూమి ఎక్కడున్నా సరే నేను తీసుకుని వస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ బయటకు వెళ్ళబోతూ ఉంటాడు. ఇక అప్పుడు అపూర్వ, నక్షత్ర ఇద్దరు కూడా గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. మమ్మీ, ఆ కోల్డ్ రూమ్లో అది చలికి వణికిపోతూ ఈ పాటికి చచ్చి ఉంటుందా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, అది అంత సులువుగా చావదు, అది మొండిఘటం. రేపు ఉదయం వరకు అయితే చలిలో గడ్డ కట్టుకుపోయి ఖచ్చితంగా చస్తుంది అని అపూర్వ అంటూ ఉంటే, మమ్మీ ఆ భూమి చచ్చిన తర్వాత ఖచ్చితంగా నువ్వు గగన్ బాబుతో నా పెళ్ళి జరిపిస్తావు కదా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ ఆ విషయాలన్నీ తర్వాత ఆలోచించచ్చులే అని చెప్పి అంటూ ఉంటే, అది కాదు మమ్మీ, ఖచ్చితంగా నువ్వు నాకు మాట ఇవ్వాల్సిందే. ఒకవేళ గగన్ బావతో పెళ్లి చేయకపోతే నా గురించి తెలుసు కదా, నేను చచ్చిపోతాను అని చెప్పి నక్షత్ర బెదిరిస్తూ ఉంటుంది. సరే బేబీ, నువ్వు కోరుకున్నట్టుగా గగన్తో పెళ్లి జరిపిస్తానులే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. వాళ్ళిద్దరి మాటలు విన్న కృష్ణప్రసాద్ ఇక పరుగు పరుగున ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. మరోపక్క కోల్డ్ రూమ్లో ఉన్న భూమి చలికి వణికిపోతూ ఇక తన బాడీ టెంపరేచర్ అంతా కూడా పడిపోతూ ఉంటుంది. దాంతో నెమ్మదిగా భూమి స్పృహ కోల్పోతూ ఉంటే గగన్ ఎంతగానో భయపడిపోతూ ఉంటాడు. ప్లీజ్ ఎవరైనా ఉన్నారా, కాపాడండి అని చెప్పి అలా లోపల నుండి గగన్ అరుస్తూ ఉంటాడు. భూమి, భూమి కళ్ళు తెరువు భూమి, నేను చెప్పేది నీకు వినిపిస్తుందా? ప్లీజ్ ఒక్కసారి నా కోసం కళ్ళు తెరువు, నీకేం కాదు, నేనున్నాను కదా అని చెప్పి గగన్ భూమికి ధైర్యం చెబుతూ ఉంటాడు. అలా భూమి టెంపరేచర్ పడిపోతూ ఉండడంతో గగన్ తన కాళ్ళను చేతులను రుద్దుతూ స్పృహలోకి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక అలా భూమి మొత్తానికి స్పృహ కోల్పోతుంది. దాంతో గగన్ ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. భూమి, భూమి నీకేం కాదు, కాకూడదు కూడా, నువ్వు నాకు కావాలి, ప్లీజ్ భూమి ఒక్కసారి కళ్ళు తెరువు, నీకు ఏమీ కాదు అని చెప్పి గగన్, దేవుడా ఎలాగైనా సరే భూమిని కాపాడడానికి నాకు ఒక్కదారి చూపించు అని చెప్పి ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. ఇక అక్కడ వెంటిలేటర్ కనిపిస్తుంది. ఆ వెంటిలేటర్ అద్దాన్ని పగలగొట్టడానికి ఏమైనా దొరుకుతుందా అని చెప్పి గగన్ చుట్టుపక్కల అంతా కూడా చూస్తూ ఉంటాడు. అక్కడ ఏమీ దొరకకపోవడంతో ఇక చివరికి గగన్ తన చేతిని ఉపయోగించి ఆ గ్లాస్ని పగలగొట్టేస్తాడు. దాంతో గగన్ చేతికి గాయమయ్యి రక్తం కారుతూ ఉంటుంది. అయినప్పటికీ గగన్ తన గాయాన్ని ఏమాత్రం లెక్క చేయకుండా భూమిని జాగ్రత్తగా ఆ వెంటిలేటర్ల నుండి బయటకు తీసుకొని వస్తాడు. అలా భూమిని బయటకు తీసుకొచ్చిన తర్వాత తను కూడా బయటకు వచ్చేసి ఇక ఏదైనా వెహికల్ దొరుకుతుందేమో భూమిని హాస్పిటల్కి తీసుకువెళ్దామని చెప్పి చుట్టుపక్కల అంతా కూడా చూస్తూ ఉంటే అక్కడ ఏ వెహికల్ కూడా కనిపించదు. దాంతో గగన్ తన రెండు చేతులతో భూమిని ఎత్తుకొని అక్కడి నుండి పరుగులు తీస్తూ ఉంటాడు. మరోపక్క కృష్ణప్రసాద్ అపూర్వ వాళ్ళ మాటలు వినేసి ఫ్యాక్టరీ వైపు వస్తూ ఉంటాడు. ఇక అలా కృష్ణప్రసాద్ కారు అటువైపుగా వస్తూ ఉంటే ఏదో వెహికల్ వస్తుందని చెప్పి గగన్ ఆ కారు ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక అందులో నుండి కృష్ణప్రసాద్ కిందకి దిగిన తర్వాత, నానా గగన్, భూమికి ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు గగన్, నాన్న సమయానికి వచ్చారు, భూమి స్పృహ కోల్పోయింది, తనకు ఏం జరుగుతుందోనని నాకు చాలా భయంగా ఉంది నాన్న అని చెప్పి గగన్ భూమి మీద ప్రేమ చూపిస్తూ అలా ఫ్లోలో కృష్ణప్రసాద్ని నాన్న అని పిలుస్తాడు. ఇక అలా భూమి ప్రాణాలు కాపాడుకోవడం కోసమని గగన్ కృష్ణప్రసాద్ని నాన్న అని పిలవడంతో కృష్ణప్రసాద్ ఎంతగానో ఆనందపడిపోతూ, భూమికి ఏం కాదు నాన్న, నువ్వేం కంగారు పడకు అని చెప్పి అలా గగన్ని భూమిని ఎక్కించుకొని కృష్ణప్రసాద్ హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. డాక్టర్ డాక్టర్ అర్జెంటుగా తనకి ట్రీట్మెంట్ చేయండి అని చెప్పి గగన్ అరుస్తూ ఇక అలా హాస్పిటల్లో డాక్టర్స్ని పిలిపించి భూమికి ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటాడు. గగన్ చేతికి కూడా గాజు ముక్కలు గుచ్చుకొని రక్తం కారుతూ ఉండడంతో కృష్ణప్రసాద్ గగన్కి కూడా ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటాడు. ఇక గగన్ చేతికి కట్టు కట్టిన తర్వాత ఐసీయూ రూమ్లో ఉన్న భూమిని చూస్తూ గగన్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. కృష్ణప్రసాద్ గగన్కి ధైర్యం చెప్తూ, భూమికి ఏమీ కాదు, మీ ఇద్దరికి ఒకరి మీద ఒకరికి ఎంతో ప్రేమ ఉంది, మీ ప్రేమ చాలా గొప్పది, మీ ప్రేమను గెలిపించడం కోసమైనా ఆ భగవంతుడు భూమికి ఏమీ కానివ్వడు అని చెప్పి మీ ఇద్దరు ఒకరి కోసం ఒకరు పుట్టారు అంటూ కృష్ణప్రసాద్ గగన్కి నచ్చ చెబుతూ ఎంతగానో ధైర్యం చెబుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.